టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో పి.గన్నవరం అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు కేటాయించారు. కొద్దిసేపటి క్రితమే పి.గన్నవరం జనసేన ఇన్ఛార్జిగా ఉన్న గిడ్డి సత్యనారాయణను పి.గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన అధినేత కళ్యాణ్ ప్రకటించారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర నుంచి పి.గన్నవరం జనసేన MLA అభ్యర్థి గిడ్డి సత్యనారాయణతో మా senior journalist Brahmanaidu face to face.
ప్రస్తుతం మనం మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర ఉన్నాం. అయితే టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా పి.గన్నవరం నియోజకవర్గ సీట్ని జనసేన పార్టీ కేటాయించారు. జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గిడ్డి సత్యనారాయణ గారికి కొద్దిసేపటి క్రితమే జనసేన అధినేత అధికారికంగా అనౌన్స్ చేశారు. ప్రస్తుతం మనతోటి పి.గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ముందుగా congratulation sir.
Thank you, thank you very much. Me Prime nine TV వారికి నా ధన్యవాదాలు.
సార్, ఊహించారా అసలు చివరి నిమిషం వరకు అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది పి.గన్నవరం నియోజకవర్గం? ముందు తెలుగుదేశం కేటాయించారు, తర్వాత తెలుగుదేశం నుంచి డ్రాప్ చేశారు, ఆ తర్వాత కొన్నాళ్ళ పాటు స్తబ్దుగా ఉంది నియోజకవర్గం. అనూహ్యమైన రీతిలో చివరికి మీకు కేటాయించారు. ఎలా అనిపించింది ఈ ఫీలింగ్?
ఊహించరాని సంఘటన ఇది. ఎందుకనంటే మొదటగా పి.గన్నవరం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీకి నియమించడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి నియమించిన తర్వాత కొన్ని అవాంతరాలు జరగటం వల్ల, మరలా ప్రజల్లో వచ్చినటువంటి తిరుగుబాటు వల్ల ఆ పార్టీ అధినేత తన నిర్ణయాన్ని మార్చుకుని మరలా మా మా అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే పి గన్నవరానికి జనసేనకి ఈ సీటు కేటాయించడం జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి విజయంగా భావిస్తున్నాం. సీటు సీటు రావడమే ఒక విజయం అయితే, మరలా అక్కడ ఎన్నికల్లో పోటీ చేసి అత్యధికమైనటువంటి మెజార్టీ రప్పించే విధంగా మా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఎంతో ప్రోత్సాహంతో ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
సార్, పి పి.గన్నవరం నియోజకవర్గంలో గిడ్డి గిడ్డి సత్యనారాయణ గారు, పి.గన్నవరం నియోజకవర్గంలో గిడ్డి సత్యనారాయణ గారు అంటే లోకల్ అనేటువంటి ఒక బలమైనటువంటి ముద్ర ఉంది. సో దాంట్లో భాగంగానే పి.గన్నవరం నియోజకవర్గం సీటుని జనసేన పార్టీకి ఇవ్వాలి, జనసేనలో ప్రత్యేకంగా గిడ్డి సత్యనారాయణ గారికి ఇవ్వాలి. పి.గన్నవరం నియోజకవర్గంలో గిడ్డి సత్యనారాయణ గారు మొదటి నుంచి కూడా లోకల్ అభ్యర్థి, ఆయనకే అక్కడ సీట్ ఇవ్వాలని చెప్పేసి జనసేన పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు ఈ పరిణామాలు?
మా పార్టీ అధినే అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా నా మీద ఎంతో నమ్మకంతో ఉన్నారు. లోకల్ వ్యక్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చారు. అదే కాకుండా అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ ఇవన్నీ చూసి ఆయన స్పందించి ఎట్టి పరిస్థితుల్లోనూ పి గన్నవరానికి ఈ సీటు కేటాయించాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ లోకల్ ప్రత్యేకత సంతరించుకొని నాకు ఇవ్వడం జరిగింది.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పి.గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యక్రమాలు చేస్తా వచ్చారు?
నేను గత నాలుగు సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ అక్కడి నుంచి ప్రతి శనివారం అంటే ఎవ్రీ వీక్ వచ్చి నియోజకవర్గంలో ఏదో కార్యక్రమంలో పాల్గొని ప్రతి చోట ఎక్కడో చోట నేను సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరితో కూడా మమేకమై ఈ సేవా కార్యక్రమాలు చేయటం వల్ల అందరూ కూడా నన్ను గుర్తించడం జరిగింది.
సార్, పి.గన్నవరం నియోజకవర్గంలో జనసేన బీజేపీతో పాటు తెలుగుదేశం క్యాడరు మీకు ఏ మేరకు సహకరిస్తుందని చెప్పేసి మీరు భావిస్తున్నారు?
పి.గన్నవరం నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా నియమించినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం అధినేత గారికి మరియు బీజేపీ అధినేతలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పొత్తులో భాగంగా పి.గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మొత్తం ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అభ్యర్థులు కానీ మొత్తం అందరూ కూడా నాకు ఎంతో కోఆపరేటివ్గా ఉన్నారు. ఈ విషయంలో ఏ సందేహం లేదు. బీజేపీ అండ్ తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా మాతో సహకరిస్తారని వాళ్ళతో కలిసి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం.
సో మరి జనాల్లోకి ప్రచారం మరి ఎప్పటి నుంచి మొదలు పెట్టబోతున్నారు సత్యనారాయణ గారు?
మంచి రోజు చూసుకుని ప్రారంభిస్తాం.
మరి ఇది చూశారు కదా, పి.గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ గారి పేరునైతే అధికారికంగా ప్రకటించారు. సో త్వరలోనే పూర్తి స్థాయిగా అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా నియోజకవర్గంలో ప్రచారానికి తన వంతు ప్రయత్నం అయితే చేస్తామని చెప్తున్నారు పి.గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు.